హాయ్ ఫ్రెండ్స్, ఇలానే అడ్డం వేశారు సీసాలు తాగేసి ప్రకృతిని అంత పాడు చేస్తారు. ఇవాళ నేను మా చేను దగ్గరకు వచ్చేసా. ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం. ఇదంతా కాలువ రూటు, కాలువ రూటు. చెట్లు ఎంత చాలా బాగున్నాయి. పక్కన మిరప తోట ఉంది. సరదా కోసం ప్రకృతికి రావాలనిపించింది ఇలా. ఇదే తాటి చెట్టు. మావాడు రాలే ఇలా, కళ్ళు పోస్తాడేమని వచ్చిన. తాటి చెట్టు పక్కనే ఉంది. మావాడు రాలేదు ఇంకా. ఒక గంట ఆగితే వస్తా అన్నాడు కళ్ళు తీసుకొని. ఏ రండిరా, అక్కడ ఉన్నారు. ఈ చెట్టు తెలుసా నీకు? అదే బతుకమ్మ పూలు పెడతారు కదా, తంగేడు చెట్టు. రేగు చెట్లు అయిపోయినాయి అనుకుంటా కాయలు.
ఓ చాలా ఉన్నాయి. ఉన్నాయి.
రేగు పళ్ళు ఇంకా పండలేదు. పండింది పండింది.
వచ్చింది వచ్చింది.
ఏ చిన్నప్పుడు తిన్నా మేము. హాయ్ ఫ్రెండ్స్, కింద చాలా ఉన్నాయి. అబ్బో రేగు పళ్ళు చాలా చాలా ఉన్నాయి. సిటీలో ఉంటే ఈ సరదాలన్నీ ఉండవబ్బా. కొనాలైంది రేగు పళ్ళు ఇది. చూసారా, పుల్ల పుల్లంగా తీయ తీయంగా సూపర్ ఉన్నాయి. అసలు అడవికి వస్తే ఒక కాయ కాదు, 100 రకాల కాయ దొరుకుతాయి. పల్లెటూరు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఖాళీ ఉన్న టైంలో ఒకసారన్నా చేనులోకి వెళ్ళిపోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోటి ఉంది రేగు చెట్టు. బా మామూలుగా లేదు. బా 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 అసలు మామూలు లేవు కాయలు. పచ్చ ఇటు కోసం వచ్చింది నేను. మా కళ్ళు తాత రాలే ఇంకా. కళ్ళు తాత అయితే కళ్ళు కాడిపోతాం. చాలా ఉన్నాయి అబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఊపితే ఒక పావు కిలో రాలుతాయిలే కానీ వద్దు, వేరే వాళ్ళు కూడా తినాలి కదా. మళ్ళీ చాలా మంది వస్తారు. పక్కనే కాలువ. బా ఫ్రెండ్స్, ఇలా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, చేపలు ఫ్రెండ్స్. పిల్లలు పిల్లలు నీళ్ళు రాలే, కాలువ రావట్లే, కాలువ రావట్లేదు. అయినా ఇలా చేపలు ఆగిపోయినాయి. అవపడుతుందా మీకు? అదిగో అదిగో చేపలు.
కదట్లేదు.
అవపడుతుంది ఫ్రెండ్స్, ఇంకో చేపలు. ఇగో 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 ఇగో, ఇది దొరకట్లే. రాయి కిందికి పోయింది. ఆగండి. బాగా తప్పించుకుంది. ఎటు పోయింది?